మీకు తోటకూర పెసరపప్పు కర్రీ తెలుసా అండి? చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. సింపుల్గా అండి, జస్ట్ ఒక టెన్ మినిట్స్లో మనకు కర్రీ అయిపోతుంది. ఫస్ట్ మీరు తోటకూర ఎంత తీసుకున్నారో దానికి తగ్గట్టుగా పెసరపప్పు తీసుకోండి. పెసరపప్పు అనేది కొంచెం ఎక్కువనే ఉండాలి. ఫస్ట్ పెసరపప్పు తీసేసుకొని అయితే ఏం శుభ్రంగా కడగాల్సిన అవసరం లేదండి. మన చెత్త లేకుండా చూసేసుకొని మన కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్లో మాత్రము పెసరపప్పును అయితే మంచిగా రోస్ట్, అంటే మరీ రోస్ట్ కాకుండా కొంచెం ఫ్రై చేసేసుకొని పచ్చి ఉల్లిగడ్డలు అండి, కొంచెం పెసరపప్పు ఫ్రై అయిపోయాక పచ్చి ఉల్లిగడ్డలు అనేది వేసుకొని అయితే ఇదే పెసరపప్పులో అయితే ఫ్రై చేసేసుకోండి. సూపర్ అంటే సూపర్గా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ఇలా చేసి చూడండి, ఎంత బాగుంటుందో మీకే తెలిసిపోతుంది. కర్రీ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఎవరికైనా తెలియని వాళ్ళైనా ట్రై చేయండి. ఇలా మంచిగా ఉల్లిగడ్డలు కూడా పచ్చివాసన, మీడియం పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేయండి. కొంచెం పెసరపప్పు అనేది కలర్ చేంజ్ కావాలి, అంతే అండి. చూసారా, మళ్ళీ తర్వాత మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న తోటకూర, మీకు పెద్ద ఆకులది అయితే పెద్ద ఆకులది, చిన్న ఆకులది అయితే చిన్న ఆకు. నేను నేనైతే చిన్న ఆకులది తీసుకున్నాను అండి. అంటే కర్రీ కోసం తెచ్చారు కాబట్టి పిల్లలు ఎక్కువ కర్రీ తినట్లే అండి, నేను ఇట్లా చేసేసాను. చూసారా, శుభ్రంగా కడుక్కున్న తోటకూరనైతే ఆ పెసరపప్పు ఉల్లిగడ్డ మనం ఫ్రై చేసేస్తాం కదా, అందులో అయితే వేసుకోండి. చాలా అంటే చాలా సింపుల్ అండి, సూపర్గా ఉంటుంది. కానీ దీంట్లో పచ్చిమిర్చి కాకుండా కచ్చా పచ్చగా ఉప్పు వేసుకొని దంచి పెట్టుకొని అయితే చిన్న రోల్లో కచ్చపచ్చగానైతే దానికి కారంకి సరిపడా ఉప్పు వేసుకొని అయితే దంచి పెట్టేసుకున్నాను అండి. ఇప్పుడు ఈ పచ్చి కారంని ఆ తోటకూరలో వేసేసుకొని అయితే మనకు మొత్తం ఉడికే రాకనైతే కలిపి పెట్టేసుకోండి. అదే తోటకూర పప్పుతోని పచ్చిమిరపకాయ అనేది మిక్స్ అయిపోయి ఉడికేస్తుంది అండి. లైట్గా లాస్ట్లో కొంచెం పసుపు వేసుకోండి, మీ ఇష్టం అండి. ఆకుకూరలో పసుపు వేస్తే కొందరు వేస్తారు, కొందరు వేయరు. పసుపు వేస్తే పప్పు కాబట్టి కొంచెం మంచిగా కలర్ సరా ఇలా మొత్తం కలిపేసుకొని అయితే మూత పెట్టేసుకొని అయితే సిమ్లో పెట్టేసుకోండి. వాటర్ అనేది పోయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే తోటకూరలోకి మనకి వాటర్ వచ్చేస్తాయి. ఆ తోటకూరలో ఉన్న వాటర్తోనే ఈ పెసరపప్పు అనేది కుక్ అయిపోతుంది. ఎందుకంటే మనం తోటకూర పెసరపప్పు అనేది పొడిగా చేసుకుంటున్నాము, అందుకోసమే ఇలా కొంచెం ఉడికినాక మీరు లైట్గా పసుపు వేయండి. ఫస్ట్ వేస్తే పసుపు బాగుండదండి. ఇలా లైట్గా ఉడికినాక పసుపు వేసేయండి. పసుపు వేసేసి అయితే మూత పెట్టేసుకొని జస్ట్ అంటే జస్ట్ ఒక టూ మినిట్స్ ఉంచేసుకున్నారనుకోండి, మీకైతే ఈ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చూసారా, ఆల్మోస్ట్ మనకు తోటకూర అనేది దగ్గరికి వచ్చేసింది. తోటకూర పెసరపప్పు అనేది మంచిగా కలిసిపోవాలి. మధ్య మధ్యలో కలిపేసుకుంటూ ఉండండి, ఎందుకంటే పెసరపప్పు అనేది తొందరగా అడగంటిపోతుంది కదండి. ఎందుకంటే మనం వాటర్ అనేది యూజ్ చేయాలి కదా. చూసారా, అగో నేను ఒక్క నిమిషం లేట్ అయ్యేసరికి నాకు ఆ తోటకూర ఏమంటారు పప్పు అనేది కొంచెం అడగంటిపోయింది. కానీ కర్రీ మాత్రం సూపర్ టేస్టీగా ఉంటుందండి. మనకు దీనికి చల్ల చారు అయినా మజ్జిగ చారు ఉంటుందిగా, మజ్జిగ చారు అయినా లేకుంటే చింతపండు చారు అయినా ఈ కాంబినేషన్లో తింటే మాత్రం చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి కింద కామెంట్ చేయండి. Thank you for watching.